Welcome to Amma Telugu Vantalu. ఈరోజు నేను చందువా కర్రీ చేస్తున్నాను. అది ఇగురు చేస్తాను అన్నమాట. దానికి కావాల్సిన పదార్థాలు: చందువా ముక్కలు శుభ్రంగా క్లీన్ చేసుకున్నాం. ఉప్పు, పసుపు, నిమ్మకాయ అది వేసి, తర్వాత అట్లా కావాల్సిన పదార్థాలు: చందువా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం. చేసే విధానం చెప్తాను. వీటిలో ముక్కలకే మసాలా పట్టిద్దాం. చిటికెడు పసుపు, కారం చూసుకుని వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. ఒక పావు స్పూను సాల్ట్. మనకు రుచి సరిపోయినట్లు కారం, ఉప్పు, పసుపు వేసుకోండి. ఒక పావు స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఇది గరం మసాలా ఒక అర స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్. ఇవన్నీ మనం పట్టించేద్దాం అన్నీ ముక్కలకి బాగా ముక్కలు బాగా పట్టేలాగా. స్టవ్ వెలిగించి దాక పెట్టాం. దాక వేటెక్కాక ఆయిల్ వేసాను. ఆయిల్ వేటెక్కింది. కొద్దిగా కరివేపాకు వేసాను. ఉల్లిపాయలు వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుని ఇగురులోకి ముక్కలు కోసుకుంటేనే బాగుంటుంది ఉల్లిపాయ. నేనైతే ముక్కలా కోస్తాను. ఇందులో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు ఉప్పు. ఉల్లిపాయ బేగా వేగుతుంది అన్నమాట. ఇవి వేపుకుందాం బాగా. వేగిన ఇది చూసారా, ఉల్లిపాయలు వేగిపోయినాయి. టమాటా ముక్కలు వేసుకోండి. చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకుంటే టమాటా బాగా వేగనిద్దాం. ఇంకో చూసారా, టమాటా ముక్కలు కూడా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో సిమ్లో పెట్టుకుందాం. మసాలా పట్టించాం కదా ఇందాక చందువా ముక్కలకి, ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాం. ఇలాగ వేసి కుదుపుకుందాం. పది నిమిషాలు అలాగా సిమ్లో పెట్టి మూత పెడదాం. చూద్దాం, ముక్కలు చూసారా, కొద్దిగా నూనెలో కూడా మగ్గినాయి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసుకుందాం. ఇగురు కదా, ఇంత వాటరే వేసుకోవాలి. నేను ఒక గ్లాసు నీళ్ళు వేసాను. గరిటె పెట్టకుండా ఇలాగా కలుపుకోండి. మనం ఫస్టే ఉప్పు కారం మసాలా అన్నీ పట్టించాం కదా, ముక్క పావు గంట పైనే ఉంచాను. పాలు ఆక్కుంటుంది ముక్కకి. నేను పొయ్యి మీద పెట్టాను. కొంచెం కొత్తిమీర వేసుకుని కొత్తిమీర వేసుకుని మూత పెట్టేద్దాం. చూడండి కూర అయిందిలో చూద్దాం. ఆయిల్ పైకి వస్తుంది కదా, ఎగిరిపోయింది కూర. చూడండి ఎగిరిపోయింది. స్టవ్ కట్టేద్దాం. మనం ఒక బౌల్లో వేసుకుందాం కర్రీ. ముక్కలు జాగ్రత్తగా వేసుకోండి. దేనికైనా చూసారా, ముక్క కదపకుండా అందంగా వేసుకుంటే ముక్క ఇలాగ వస్తుంది, బాగా వస్తుంది.
చూసారా చందువా ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా వండుకోండి తెచ్చుకుని. కొంచెం రేట్ ఎక్కువే అయినా ఆ రుచి వేరే ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది చందువా కూర. మీరు ఒకసారి ఇలా తెచ్చుకుని ఇగురు వండుకొని తిని చూసి రుచి ఎలా ఉందో నాకు చెప్పాలి. నాకే కాదు, మీరు ఇంకొక నలుగురు చెప్పాలి. తప్పకుండా తెచ్చుకుని ట్రై చేయండి ఒకసారి.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.